హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో చామంతి మొక్క గురించి మాట్లాడుకుందాం. ప్రీవియస్ వీడియోస్లో కొమ్మలతో చామంతి మొక్కను ఎలా పెంచాలో తెలుసుకున్నాం. అలాగే కొమ్మలకు వేర్లు వచ్చాక వాటిని ఎలాంటి మట్టి మిశ్రమంలో నాటుకోవాలో చూసాం. అలాగే చామంతి మొక్కను గుబురుగా పెరగడానికి పించింగ్ ఎలా చేయాలి, ఏ fertilizer ఇవ్వాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో చామంతి మొక్కలో మొగ్గలు వచ్చి పువ్వులు పెద్దగా పూయాలంటే ఏం చేయాలి, ఎలా కేర్ తీసుకోవాలి, ఎటువంటి fertilizer ఇవ్వాలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఈ మొక్కలు చూడండి, లాస్ట్ టైం పించింగ్ చేసినప్పుడు చూపించాను కదా, మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు. చిన్న ప్లాంట్గా ఉన్నప్పుడే పించింగ్ చేస్తే మొక్క గుబురుగా పెరిగి ఎక్కువ మొగ్గలు పువ్వులు పూస్తుంది. మనం పించింగ్ చేసిన చోటు నుండి రెండు మూడు కొత్త కొమ్మలు వస్తాయి. పించింగ్ మనం నవంబర్ వరకు చేసి ఆపేయాలి. నవంబర్ నుండి వింటర్ మొదలవుతుంది కాబట్టి అప్పటి నుండి మొగ్గలు వేయడం చామంతి మొక్క ప్రారంభిస్తుంది. సో నవంబర్ వరకు మొక్కకు పించ్ చేసి తర్వాత ఆపేయాలి. ఈ చిన్న కుండీలో రెండు రకాల చామంతి మొక్కలు వేశానండి, ఎల్లో అండ్ పింక్ కలర్. కుండీ చిన్నదైనా మొక్కలు చూడండి ఎంత చక్కగా గుబురుగా పెరిగాయో. ఈ మొక్కలు నేను కొమ్మలతో పెంచానండి. డిసెంబర్కి ఇవి పువ్వులు పూస్తాయి. మొగ్గలు ఆల్రెడీ వచ్చాయి చూసారా? ఈ చామంతి పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో. కొన్ని చామంతులు మొగ్గల స్టేజ్లో ఉన్నాయి, కొన్నేమో ఇలా ఆల్రెడీ పువ్వులు కూడా పూస్తున్నాయి. పువ్వులు ఇలా పెద్ద సైజులో అందంగా పూయాలంటే ఎలాంటి fertilizer ఇవ్వాలో తెలుసుకుందాం. పువ్వుల కలర్ కూడా బ్రైట్గా రావడానికి ఏం చేయాలో చెప్తాను. సన్లైట్ ఈ చామంతి మొక్కకు ఫుల్ డే సన్లైట్ ఉండాలి. మొక్క నాటిన దగ్గర నుండి గుబురుగా పెరిగి మొగ్గలు ఇలా విచ్చుకునే వరకు ఫుల్ డే సన్లైట్ ఉండాలి. మొగ్గలు బాగా విచ్చుకున్న తర్వాత ఫ్లవర్స్ పూసాక పువ్వులు ఎక్కువ రోజులు కలర్ ఫేడ్ అవ్వకుండా వాడిపోకుండా ఉండాలంటే వాటిని సెమీ షేడ్లో పెట్టుకోవాలి. పొద్దున్న పన్నెండు గంటల వరకు ఎండ, తర్వాత నీడ వచ్చే చోట ఈ చామంతి పూలు పూసిన మొక్కలను పెట్టుకోండి. పువ్వులు నెల రోజుల పాటు ఉంటాయి. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, పువ్వులు పూసాక మొక్క మీద పువ్వుల మీద మిస్టింగ్, వాటర్ స్ప్రే చేయకూడదు. వాటర్ స్ప్రే చేస్తే పువ్వులు తొందరగా పాడైపోతాయి. కాబట్టి వన్స్ మీ చామంతి మొక్క పువ్వులు పూసాక ప్లాంట్ మీద మిస్టింగ్ చేయకండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, చామంతి మొక్కలు ఇలా బడ్డింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు, మొగ్గల స్టేజ్లో ఉన్నప్పుడు చాలా పెస్ట్స్, తెగుళ్ళు చామంతి మొక్కకు వస్తుంటాయి. పేనుబంక, ఎఫిడ్స్ చిగుళ్లను మొగ్గలను అటాక్ చేస్తాయి. పేనుబంక పోవాలంటే హోమ్ మేడ్ పెస్టిసైడ్ మీకు రీసెంట్గా మందారం వీడియోలో షేర్ చేశాను కదా. వీడియో చూడలేని వాళ్ళు చూడాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో పైన ఐ బటన్లో ఇస్తాను, చూడండి. వెల్లుల్లితో హోమ్ మేడ్ పెస్టిసైడ్ని తయారు చేశాను. అది పేనుబంకను తరిమి కొట్టడంలో చాలా బాగా పనిచేస్తుంది.
ఎఫిడ్స్ పోవాలంటే కెమికల్ ఇన్సెక్టిసైడ్ కూడా వాడుకోవచ్చు. ఇది కాన్ఫిడర్ అండి. Confidor one M L one litre వాటర్లో కలిపి పేనుబంక ఎఫిడ్స్ పట్టిన మొక్క మీద వారానికి ఒకసారి స్ప్రే చేయండి. ఆకుల అడుగు భాగంలో కూడా స్ప్రే చేయాలి. అలాగే పిండి నల్లి, మీలీబగ్స్ కూడా చలికాలంలో ఎక్కువ చామంతి మొగ్గలకు, చిగుర్లకు పడుతుంది. ఎఫిడ్స్, మీలీబగ్స్ రసం పీల్చే పురుగులండి. ఇవి చామంతి మొక్క ఆకులు, మొగ్గల్లో ఉండే రసాన్ని పీల్చేసుకుని మొక్కను పాడు చేస్తాయి. మీలీబగ్స్ పోవాలంటే యాక్టారాని వాడండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒక గ్రామ్ ఒక లీటర్ వాటర్లో కలిపి మీలీబగ్స్ పట్టిన చామంతి మొక్కలకు వారానికి ఒకసారి స్ప్రే చేయండి. ఒక్క వారంలో మీలీబగ్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు పువ్వులు పెద్ద సైజులో పూయాలంటే, చామంతి మొక్కలో మొగ్గలు రావాలంటే ఏ fertilizer ఇవ్వాలో చూద్దాం. కొద్దిగా కంపోస్ట్ తీసుకోండి. ఇరవై రోజులకు ఒకసారి కొంచెం కంపోస్ట్ ప్రతి చామంతి మొక్కకు ఇవ్వాలి. కంపోస్ట్ ఇవ్వడం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ దొరుకుతాయి. వెర్మి కంపోస్ట్ లేదా బాగా మాగిన పశువుల ఎరువు ఇవ్వండి. నేను చిన్న కుండీ కాబట్టి యాభై గ్రాముల కంపోస్ట్ తీసుకున్నాను. ఆరు ఎనిమిది ఇంచుల కుండీ అయితే మీరు వంద గ్రాముల కంపోస్ట్ తీసుకోండి. తర్వాత ఫాస్ఫరస్ కోసం డిఏపి పలుకులు ఒక పది పలుకులు తీసుకోండి. ఇందులో ఫాస్ఫరస్, నైట్రోజన్ ఉంటాయి. కుండీలో సాయిల్ని లూజ్ చేసి అప్పుడు మొక్క చుట్టూ డిఏపిని వేయండి. టెన్ గ్రాన్యూల్స్ చాలు. పువ్వులు బాగా పూయాలంటే, పెద్ద సైజులో పూయాలంటే పువ్వుల కలర్ బ్రైట్గా డార్క్ కలర్లో పూయడానికి ఒక అర చెంచా ఎప్సమ్ సాల్ట్ కూడా వేయండి. ఇప్పుడు కంపోస్ట్ కూడా పైన వేసి ప్లాంట్కి వాటరింగ్ చేయండి. ఈ fertilizer మీరు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి. ఈ fertilizer మీరు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి. చామంతి మొక్కలో మొగ్గలు వచ్చి పువ్వులు పూసే వరకు ఈ fertilizer కంటిన్యూ చేయాలి. పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. ఈ ఎప్సమ్ సాల్ట్, డిఏపి, కంపోస్ట్ మొదటి వారం ఇచ్చారనుకుందాం. ఇవి ఇచ్చిన తర్వాత వారం ఒక మంచి లిక్విడ్ fertilizer ఇవ్వాలండి. మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మరియు మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఇప్పుడు నేను చూపించే ఫెర్టిలైజర్లో, లిక్విడ్ ఫెర్టిలైజర్లో ఉంటాయండి. ఇది మస్టర్డ్ కేక్. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన చెక్కలు. ఈ ఆవ చెక్కలను పొడిగా చేసి తీసుకున్నాను. మస్టర్డ్ కేక్ పౌడర్ ఒక లీటర్ వాటర్ తీసుకోండి. అందులో ఒక చెంచా ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని వేయండి. వేసి బాగా కలపండి. ఈ లిక్విడ్ని మీరు కావాలంటే ఇరవై నాలుగు గంటలు ఫెర్మెంట్ చేసి ఇవ్వచ్చు, లేదా వెంటనే కూడా ఇచ్చేయచ్చు. నేనైతే వెంటనే ఇచ్చేస్తున్నాను. ఈ లిక్విడ్ మూడు వందల ఎంఎల్ చొప్పున ఒక్కో చామంతి మొక్కకు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. అలాగే మొగ్గలు ఎక్కువ వస్తాయండి. ఒక వారం ఈ లిక్విడ్ fertilizer ఇవ్వాలి. ఇంకో వారం డిఏపి, ఎప్సమ్ సాల్ట్, కంపోస్ట్ ఇవ్వాలి. అలా ఆల్టర్నేట్గా మార్చి ఈ ఫెర్టిలైజర్స్ చామంతి మొక్కలకు ఇవ్వండి.
చామంతి మొక్కలో మొగ్గలు స్టార్ట్ అయ్యి పువ్వులు విచ్చుకునే వరకు ఈ ఫెర్టిలైజర్స్ కంటిన్యూ చేయాలి. ఇలా అందమైన చామంతి పువ్వులు పూస్తాయండి. నాకైతే చామంతిలో రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం. మీకు ఏ కలర్ చామంతి పువ్వులు ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే, చామంతి మొక్క ఆరోగ్యంగా ఉండాలంటే ఓవర్ వాటరింగ్ చేయకూడదు. సాయిల్ పొడిగా అయ్యాక చెక్ చేసి అప్పుడు మాత్రమే వాటరింగ్ చేయండి. చామంతి మొక్కలు పాడవడానికి ఒకే ఒక కారణం ఎక్కువ వాటరింగ్ చేయడం. ఎక్కువ వాటరింగ్ చేయడం వల్ల రూట్ రాట్ అయ్యి ప్లాంట్స్ చనిపోతాయి. రూట్ రాట్ అయితే ప్లాంట్ వడిలిపోయినట్లుగా అయిపోతుంది. సాయిల్ మిక్స్, మట్టి మిశ్రమం మంచిది వాడండి. కొద్దిగా సాయిల్, కంపోస్ట్, ఇసుక కలిపిన మట్టి మిశ్రమంలో మొక్కను నాటుకోండి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయితే చామంతి పువ్వులు సీజన్ అంతా కూడా చాలా బాగా పూస్తాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ gardening రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.